ఏ guys guys burnout guys ఏ ఓహో
ఉండేసరికి మన వాళ్ళు అయితే స్టంట్స్ చేసుకుంటూ అయితే వస్తూ ఉన్నారు వెనకాల.
Happy Independence Day sir. పోలీసులు ముందే లేపుకుంటా పోతున్నారు. జెండా ఓ ఏ ఓకే హలో గైస్, అందరికీ welcome back to my YouTube channel. ఈ రోజు అయితే ఇండిపెండెన్స్ డే స్పెషల్ కదా, మనమైతే ఒక షార్ట్ రైడ్ అయితే వేయబోతున్నాము మనము మన ఫ్రెండ్స్ తోటి. చూద్దాము ఎలా వస్తది ఏంటి అని వీడియో. అయితే మనం ప్రెసెంట్ అయితే రైడ్ కి స్టార్ట్ అవడానికి రెడీగా అయితే ఉన్నాము. ఇప్పుడైతే చూద్దాము, కొంతమంది అయితే వచ్చున్నారు, ఇంకా కొంతమంది కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా రాగానే ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేసేస్తాము. ఒకసారి మన వెహికల్స్ మన గ్రూప్ ని అయితే చూపిస్తాను చూడండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక తారు, ఇంకా అక్కడైతే వెహికల్స్ వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనమైతే స్టార్ట్ అయితే అయిపోతాము. అందరైతే ఇక్కడ రెడీగా అయితే ఉన్నారు.
ఓకే గాయస్, ఇప్పుడైతే మన రైడ్ అయితే స్టార్ట్ అయితే అయిపోతుంది. రచ్చ రచ్చ చేసేద్దాం వీడియో అయితే. B M W G three ten R R మన దగ్గర అయితే ఉంది ఈరోజు. చక్కగా బ్యాండ్ అన్ని వేసేసాము. గాయస్ రైడ్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం అయితే వెళ్తున్నాము. ఎక్కడ వీడియోని కూడా స్కిప్ అయితే చేయొద్దు, ఒక రేంజ్ లో అయితే ఉంటది వీడియో. వీళ్ళు హాఫ్ వరల్డ్ ఏ ఏ లేపుకొని పోతున్నారయ్యా. మన ఇండిపెండెన్స్ డే అయితే ఇట్టాగే ఉంటది గాయస్. ఇది మన ఇండిపెండెన్స్ డే మన స్టైల్లో. Okay let's begin. Oh police ground దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ రోజు అయితే పెద్దగా మనం నాపరనే అనుకుంటున్నాను, ఎందుకంటే ఇండిపెండెన్స్ డే కదా. పోలీసులు ముందే లేపుకుంటా పోతున్నారు. దేవుడా, ఓరి నాయన, ఓయ్ హల్చల్ చేస్తున్నారా? కరెంట్ వైర్లు ఉంటాయి చూసుకోవాలయ్యా. రాడ్ అంత పైకి పెట్టేస్తున్నారు వీళ్ళు. రైడింగ్ కమ్యూనిటీ ఇండిపెండెన్స్ డే అంటే ఇట్లాగే ఉంటది, ఒక రేంజ్ అంతే. పెన్నా బ్యారేజ్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. అక్కడైతే లాస్ట్ టైం చేసేలా అదే విధంగా ఒకరంతా మన స్టైల్లో వీలీస్ కట్స్ అవైతే చేద్దాం ఒకసారి. అందరికీ once again happy Independence Day.
ఓహో లైక్ ఒకరంతా స్ట్రీట్ రేసింగ్ లెక్కనే. ఆడ చేద్దాం ఫుల్ హవా హవా. జెండా మేము తీసేసుకుంటాం ఇప్పుడు, జెండా అయితే తీసేసుకున్నాం గాయ్స్ ఇప్పుడు మనము. Let's go. ఇటు సైడ్ నుంచి అయితే వెళ్ళిపోదాం పెన్నా బ్యారేజ్. ఫుల్ రచ్చరంబోలా మన గాయస్ తోటి. ఎప్పుడైనా ఫైనల్ గా అయితే లాస్ట్ టైం చేసిన ప్లేస్కి అయితే మనం ఇప్పుడైతే వచ్చేసాము. అక్కడ బండిలు ఆపేసుకొని మన ఇష్టం అంతే, మందే రాజ్యం, మనన్నేమంటారా ఆపేది. ఓ వందే మాతరం. ఏ ఏ ఏ guys guys burn out guys. ఏ అబ్బా ఓ ఓ ఓ ఏ అబ్బా పొగలు పొగలే ర్యాంప్. ఏ జయ హో. హ్యాపీ ఇండిపెండెన్స్ డే గాయ్స్ అందరికి. ఓ ఓ ఓ చిన్నగా స్వామి. Happy Independence Day sir. Five minutes sir, just five minutes. ఏయ్ ఓహో burnout. ఏ వీడియో తీసుకున్నాడు పోలీస్ ఆయన. Bus stand bus stand. Auto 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 మామ చూడు, అది కాదు, ముగ్గురు ఎక్కించుకొని జుమ్ జుమ్ అంటే వచ్చాడు. ఇదో ఇల్లే కదా, ఒళ్ళే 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 జుమ్ జుమ్ అంటే వచ్చాడు. ఓ నాని రా రా పరిగి, ఫోటో తీసుకుంటాడు, వీడియోలు తీస్తాడు. పట్టుకో పట్టుకో.
గాయస్ అంటే మేము ఫైవ్ మినిట్స్ టైం అయితే అడిగాం కదా, వెంటనే వేరే పోలీస్ ఆయన అయితే వచ్చేసాడు. ఏంటి న్యూసెన్స్ చేస్తున్నారు అని చెప్పి. మేము జస్ట్ ఫైవ్ మినిట్సే సార్ అని రిక్వెస్ట్ చేసాము, అయినా ఆ సార్ అయితే ఒప్పుకోలేదు. ఇంకా వీడియోస్ అయితే తీస్తూ ఉన్నారు. ఇంకా మనం అయితే వచ్చేసామన్నమాట ఇటు సైడు. ఇంకా ఇటు సైడ్ రోడ్స్ అయితే ఎంటీగా ఉండేసరికి మన వాళ్ళు అయితే స్టంట్స్ చేసుకుంటూ అయితే వస్తూ ఉన్నారు వెనకాల అందరూ. మన వాళ్ళు స్టంట్ చేస్తూ వస్తూ ఉంటే ఇల్లు చూడండి ఎట్లా పోతున్నారు. నాకైతే భలే కామెడీగా అయితే అనిపించింది వాళ్ళని అలా చూడంగానే. ఇంకా అలా అలా స్టంట్స్ చేసుకుంటూ ఒక రొంత ఎంటీ రోడ్స్లో అలా అయితే వచ్చేసాము.
ఆ ఇంటికి, అందరి ఇంటికి. ఓ మామ మన పక్కన లేపాడా.
మొత్తానికి ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాం గాయ్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.
బెండ్ అయిపోయింది. బా చేపుడు అయింది. గమ్ము వెళ్ళిపోయాడు కూడా. గుద్దేసి వెళ్ళిపోయాడా? గుద్దేసి వెళ్ళిపోయాడు గమ్మువాడు.